అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు అద్భుతమైనటువంటి విషయాల్ని తెలుసుకుందాం. స్త్రీలు మరియు పురుషులు చాలామంది చేతికి దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ధరిస్తూ ఉన్నారు. ఈ మధ్యన ఎక్కడ చూసినా చేతికి అమ్మవారు కావచ్చు, లక్ష్మీదేవి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, శ్రీకృష్ణుడు కావచ్చు, ఆంజనేయస్వామి కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, ఇలా దేవుడి యొక్క ప్రతిరూపాన్ని ఉంగరం పైన ముద్రించి చేతికి ధరిస్తూ ఉన్నారు. దేవుడి రూపము ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి ధరించినప్పుడు ఎటువంటి నియమని పాటించాలి? ముఖ్యంగా మాంసాహారం తినవచ్చా? నెలసరి ఉన్నవాళ్లు, ఏటి సూతకం ఉన్నవాళ్లు ఈ దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని చేతికి వేసుకుని వచ్చా? అదే ఈ ఉంగరాన్ని ఎటువైపు ధరించాలి, ఏ వేలుకు ధరించాలి అనే విషయాలను తెలుసుకుందాం. అదే విధంగా స్త్రీలు ఎన్ని గాజుల్ని ధరించాలి, ఏ రంగులో ఉన్నటువంటి గాజులను ధరిస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, గాజులు మార్చుకునేటప్పుడు ఎటువంటి నియమనిష్టల్ని పాటించాలి, విరిగిపోయినటువంటి లేదా పగిలిపోయినటువంటి గాజులని ఏం చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో స్పష్టంగా క్లుప్తంగా మనం తెలుసుకుందాం. ఈ చాలామంది దేవుడి బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలని చేతికి ధరిస్తూ ఉన్నారు. దేవుడి బొమ్మలు ఉంగరాలు నిరభ్యంతరంగా ధరించుకోవచ్చు, ఎటువంటి తప్పు కూడా లేదు. భగవంతుడి మీద ఎక్కువ ప్రేమ అభిమానం ఉన్నటువంటి వాళ్ళు ఇలా భగవంతుడిని ధరిస్తారు. అలా ధరించడం మంచిదే. అంతేగాని దెయ్యాలు బొమ్మలు ఉన్నటువంటి ఉంగరాలు, లవ్ గుర్తులు ఉన్నటువంటి ఉంగరాలు ఎటువంటివి ధరించకుండా దేవుడి బొమ్మను ధరించడం శుభప్రదమే. కాని ఇలా ఉంగరం చేయించుకుని వచ్చిన తక్షణమే చేతికి పొరపాటున కూడా ధరించకూడదు. ముందు ఉంగరాన్ని శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే బంగారంలో కలిపురుషుడు ఉంటాడు. ఇదే మనకు తెలియదు కదా. పరీక్షిత్ మహారాజు కలిపురుషునికి కొన్ని స్థానాన్ని ఇచ్చాడు, కొన్ని కొన్ని చోట్ల ఉండమని అవకాశం ఇచ్చాడు. అందులో బంగారం కూడా ఒకటి. బంగారు నగలు మనం ఇంటికి తెచ్చిన తక్షణమే చక్కగా శుద్ధి చేయాలి. శుద్ధి అంటే ఎలా చేయాలి? కాసిని నీళ్లు తీసుకుని కాస్త పసుపు వేసి ఒక తులసి దళం వేసి ఆ పసుపు నీళ్లలో బంగారుని బాగా కడగాలి. ఆ తర్వాత పాలతో కడగాలి. పాలలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే అమ్మవారిని లక్ష్మీ క్షీరసముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవాయ అని లక్ష్మీదేవికి ప్రతినిత్యము మనం నమస్కారం చేస్తాం కదా. క్షీరసాగరంలో నుండి లక్ష్మీదేవి పుట్టింది. అమ్మవారు పాలలో ఉంటుంది కాబట్టి ఆ పాలతో కడిగినట్లయితే ఆ కలిదోషాలు పూర్తిగా తొలగిపోతాయి. ముందు పసుపు నీళ్లలో కడగాలి, ఆ తర్వాత పాలలో శుద్ధి చేయాలి, ఆ తర్వాత మంచి నీళ్లలో కడిగా ఎక్కడైనా దేవాలయంలో భగవంతుడి పాదాల దగ్గర ఉంచి పూజ చేయించి ఆ తర్వాత ధరించడం మంచిది. మీరు నెక్లెస్ నైనా, గాజులైన, కమ్మలైన, వడ్డానమైన ఏ బంగారు నగలు తెచ్చినా ఇలా శుద్ధి చేసుకుని ముందు భగవంతుడి దగ్గర పెట్టాలి. దేవాలయానికి తీసుకుని వెళ్లి పూజించడం కుదరకపోతే మీ ఇంట్లోనే చక్కగా మీ ఇష్టదైవం ముందు ఈశ్వర స్వామి పాదాలు చెంత ఉంచి చక్కగా పూజ చేసి ఆ తరువాత మీరు ధరించడము చాలా శుభప్రదము. చాలామంది ఉంగరం ధరించేటప్పుడు ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. దేవుణ్ణి తలకిందులుగా ధరిస్తూ ఉంటారు. అలా ధరించకూడదు. మనం ఈ వేలుకు పెట్టుకున్నప్పుడు దేవుడి పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి, తలపైకి ఉండాలి. అంటే మనం ఎలా నేర్చుకుని ఉన్నామో భగవంతుడు కూడా అలాగే ఉండాలి. కొంతమంది తలకెందుకు పెట్టి కాళ్లు పైకి పెట్టి ఇలా ధరిస్తూ ఉంటారు. అలా ధరించకూడదు. ఎప్పుడు కూడా దేవుడు ఇలానే ఉండాలి. మనం ఎప్పుడు చేయి ఇలా కిందకి పెట్టుకుంటాం, కానీ ఇలా పైకి పెట్టుకోవడం కదా, ఇలా పైకెత్తినప్పుడు తలకిందులు అవుతుంది. అలాగని ఎప్పుడు మనం ఇలా చేయి కిందకి పెట్టి ఉంటాం. కాబట్టి భగవంతుడు పాదాలు భూమి వైపు చూస్తూ ఉండాలి. దేవుడి ఉంగరాన్ని ధరించినప్పుడు మాంసాహారాన్ని స్వీకరించకూడదు. తెలియకుండా ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. దేవుడి బొమ్మ ఉన్నటువంటి ఉంగరాన్ని ఎడమ చేతికి ధరిస్తూ ఉంటారు. అలా ధరించకూడదు. ఎందుకంటే కాలకృత్యాలు తీర్చుకునేటప్పుడు ఈ ఎడమ చేయిని వాడుతూ ఉంటాం కదా, దేవుని అగౌరవపరిచినట్లు అవుతుంది. అది మహా అపరాధము. ఎడమ చేతికి ఎప్పుడు కూడా ధరించకూడదు, కుడి ధరించాలి. ధరించినప్పుడు మనము మాంసాహారం తినేటప్పుడు ఈ ఉంగరాన్ని తీసి పక్కన పెట్టేయాలి. అలాగే నెలసరి అయిపోయిన 5వ రోజు తల స్నానం చేసుకుని మళ్లీ ఉంగరాన్ని ధరించవచ్చు. మాంసాహారం తినేటప్పుడు కొంతమంది అలానే కలుపుతూ ఉంటారు కదా, వెంకటేశ్వర స్వామి కావచ్చు, అమ్మవారి కావచ్చు, ఈ మాంసాహారం కలిపేటప్పుడు అది వాళ్లకు నివేదన చేసినట్లు అవుతుంది. అది మహా అపరాధం. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మాంసాహారం తినేటప్పుడు దేవుడ యొక్క ఉంగరాన్ని తీసి పక్కకు పెట్టాలి. అదేవిధంగా మహల ఉన్నప్పుడు ఈ భగవంతుడి ఉంగరాన్ని చేతికి ధరించవచ్చా అంటే నిరభ్యంతరంగా ధరించుకొనవచ్చును. ఎటువంటి పొరపాటు కూడా లేదు. ఏటి సూత్కంలో ఉన్నటువంటి వాళ్లు కూడా చక్కగా ధరించుకొనవచ్చును. స్త్రీలు రజస్వల దోషమున్నప్పుడు ఆ భగవంతుడి ఉంగరాన్ని తీసి పక్కకు పెట్టాలి. మళ్లీ స్నానం అయిపోయిన తర్వాత చక్కగా పసుపు నీళ్లలో పాలలో కడిగ మళ్లీ భగవంతుడు పాదాల దగ్గర పెట్టి కళ్లకు అందుకని మళ్లీ ధరించడం చాలా శుభప్రదము. స్త్రీలు ఎప్పుడు కూడా పంచమంగళ్యాలని ధరించాలని మనకు ప్రాచీన గ్రంథాలు తాళపత్ర నిధి చెప్తోంది. స్త్రీలు ఎప్పుడు 5 వస్తువుల్ని ధరించాలి. సుహాసినులు పసుపు, కుంకుమ, పూలు, గాజులు, మెట్టెలు, మాంగళ్యము. ఈ 5 వస్తువులలో గాజులు కూడా అతి ముఖ్యమైనది. చేతికి ఆడవాళ్లు గాజులు ధరించేటప్పుడు కొన్ని నియమని ఇష్టాల్ని పాటించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఆడవాళ్లు మట్టిగాజులు కలపకుండా బంగారు గాజులు ఎప్పుడు కూడా ధరించకూడదు. బంగారు గాజులతో పాటు రెండు రెండు మట్టి గాజులను కూడా ధరించాలి. మట్టి గాజులు అంటే లలితా పరమేశ్వరికి, పార్వతీదేవికి చాలా ఇష్టము కాబట్టి స్త్రీలు బంగారు గాజులతో పాటు కనీసం 2 అయినా మట్టి గాజులని ధరించాలి. పూర్వకాలంలో బాగా ఉన్నటువంటి కోటీశ్వరులు బంగారు గాజులు ధరించేవాళ్లు. ఋషిపత్ములు, అరుంధతి దేవి, అనసూయ దేవి, సావిత్రి, నర్మదా వీళ్లందరూ కూడా మట్టి గాజులని ధరించే వాళ్ళు. చెప్పాలంటే బంగారు గాజుల కంటే కూడా శ్రేష్టమైనవి మట్టి గాజులు. స్త్రీలు ప్రతినిత్యం కూడా మట్టి గాజులు ధరించినట్లయితే లక్ష్మీ అనుగ్రహము పరిపూర్ణంగా కలుగుతుంది. ఇక ఆడవాళ్లు ఏ రంగులో ఉన్న గాజులని ధరించడం శుభప్రదమంటే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి గాజులు, పసుపు రంగు గాజులు, ఎరుపు రంగు గాజులు ధరించడం చాలా శుభప్రదము. ఆకుపచ్చ రంగు గాజులు అంటే పార్వతీదేవికి, లలితాదేవికి చాలా ఇష్టం. అమ్మవారిని విపాసించేటువంటి వాళ్లు, అమ్మవారి భక్తులు ఆకుపచ్చ రంగు గాజులని ధరించండి. లక్ష్మీదేవికి పసుపు గాజులన్నా ఎరుపు గాజులన్నా చాలా ఇష్టం. గులాబీ రంగులో ఉన్నటువంటి గాజులు, ఎరుపు గాజులు, పసుపు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. వాటిని ధరించినట్లయితే లక్ష్మీ అనుగ్రహము అనేది కలుగుతుంది. ఇక చిన్న పిల్లలు స్కూలుకు వెళ్లేటువంటి వాళ్ళు ఉంటారు కదా, కాలేజీకి వెళ్లేటువంటి అమ్మాయిలు వాళ్ళు తెల్లని గాజులని ధరించడం చాలా మంచిది. సరస్వతి దేవికి తెలుపు రంగు అంటే ఇష్టం కాబట్టి తెల్లని గాజులు విద్యార్థులు ధరించినట్లయితే సరస్వతీమాత అనుగ్రహం కలుగుతుందని తాళపత్ర నిధి అనేటటువంటి గ్రంథంలో మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. ముఖ్య గాజులు గురువారం ధరించడం చాలా శుభప్రదం. గురువారం గనక కొత్త గాజులని ధరించినట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యవారం రోజు ఎటువంటి పరిస్థితుల్లోనూ స్త్రీలు గాజులని ధరించకూడదు. గురువారం గాజులు ధరించడం చాలా మంచిది. ఇక కావాలంటే సోమవారం, బుధవారము, శనివారము గాజులని మార్చుకోవచ్చు. అంటే ఈ గాజులు తీసేసి వేరే గాజులని వేసుకుని వచ్చును. గాజుల్ని వేసుకునేటప్పుడు తప్పకుండా ఒక నియమాన్ని పాటించాలి. పసుపు రాసి ఆ పసుపు దారాన్ని చేతికి చుట్టుకుని అప్పుడు మాత్రమే గాజులు తీసేయాలి. పూర్తిగా గాజులు తీసేయకూడదు. చాలామంది బట్టలు ఉతికేటప్పుడు పూర్తిగా గాజులు తీసేసి ఉతుకుతూ ఉంటారు, పగిలిపోతాయని. అలా చేయకూడదు. ఒకవేళ మీరు గాజులు పూర్తిగా తీసేసినట్లయితే పసుపు దారాన్నైనా రెండు చేతులకి కట్టుకోవాలి. ఇది చాలా ముఖ్యము. అలా చేయకపోతే ఆర్థిక సమస్యలు అనేవి పెరిగిపోతాయి. ఇంట్లో మనశ్శాంతి ఉండదు, భార్యాభర్తలకు విపరీతమైనటువంటి కలహాలు పెరుగుతాయి అని చెప్పి కూడా మనకు తాళపత్ర నిధి అనేటటువంటి గ్రంథంలో పెద్దలు చెప్పి ఉన్నారు. గాజులు చిట్లిపోయిన పగిలిపోయిన తీసుకుని వెళ్లి డస్ట్ బిన్లో వేస్తూ ఉంటారు. అలా పొరపాటున కూడా చేయకండి. ఇంతవరకు మీ చేతిలో ఉన్నటువంటి గాజులు ఎంత పవిత్రమైనవి, సాక్షాత్తు మీరు భగవంతుడి దగ్గర పెట్టి పూజించి మీరు ధరించారు కదా. గాజుల పగిలిపోయిన చిట్లిపోయిన 3 సార్లు ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో గాని, నదిలో గాని, చెరువులో గాని వేయడం చాలా మంచిది. అంతేగాని డస్ట్ బిన్లో తొక్కేటువంటి ప్రదేశాల్లో వేయకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఎన్ని గాజులు ధరిస్తే శుభప్రదము అంటే ఒక డజన్ గాజులు ధరిస్తే చాలా మంచిదండి. ఈ చేతికి 6 గాజులు, ఈ చేతి 6 గాజులు. ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఒక్కొక్క గాజు ధరించడం ఎక్కువగా అలవాటు అయిపోయింది. కనీసం అరడజన్ గాజులైనా ధరించడం శుభప్రదము. లేదా ఈ చేతికి 2, ఈ చేతికి 2 అయినా ధరించండి. ఒక్కొక్క బంగారు గాజు వేసుకున్నారు అనుకోండి, 2 మట్టి గాజులు వేసుకోండి, లేదా 4 4 మట్టి గాజులు వేసుకోవడం చాలా మంచిది. మీరు ఇప్పుడు పుట్టింటికి వెళ్లిన పుట్టింటి వాళ్ల దగ్గర నాకు గాజులు కొనివ్వండి, మట్టి గాజులు అని అడగండి. మీరు పుట్టింటి వాళ్ల దగ్గర నుండి మట్టి గాజులు కొని తెచ్చుకుంటే మీకు మంచి సౌభాగ్యం కలుగుతుంది. కొనిచ్చినటువంటి పుట్టింటి వాళ్లకు కూడా లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. పుట్టింటి వాళ్లు సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి పుట్టింటి వాళ్ల దగ్గర నుండి గాజులు తీసుకుని రావడం చాలా శుభప్రదము. ముఖ్యంగా మీరు ధరించిన గాజులని తీసి వేరే వాళ్లకి ఇవ్వకూడదు. చాలామంది ఏం చేస్తుంటారు అంటే ఒక 4 గాజులు ఉంటే కొన్ని తీసేసి వేరే వాళ్లకి ఇస్తుంటారు. స్నేహితుల కింద నువ్వు వేసుకో, నాకు ఎక్కువైపోయాయని. అలా పొరపాటున కూడా ఇవ్వకూడదు. మీరు ధరించిన బంగారు గాజులైన మట్టి గాజులైన తీసి వేరే ఆడవాళ్లకి ఇస్తే మీ సౌభాగ్యాన్ని వేరే వాళ్లకి పంచి ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి మీరు ధరించినటువంటి మాంగళ్యము, మీరు ధరించినటువంటి పూలు, మీరు ధరించినటువంటి గాజులు, మీరు ధరించినటువంటి బొట్టు వేరే స్త్రీలకు పొరపాటున కూడా ఇవ్వకూడదు. ఇది బాగా గుర్తు పెట్టుకోండి. ఈ విషయాన్ని అందరికీ చెప్పండి. ఇంకొంతమంది స్త్రీలు ఒక పొరపాటు చేస్తుంటారు. ఒక్క చేతికే గాజులు వేసుకుని మరి ఒక చేతికి వాచి కట్టుకుని ఉంటారు. అలా చేయకూడదు. ఒంటి చేతి ఉంచకూడదు. రెండు చేతులకు గాజులని ధరించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. కానీ స్టీలు గాజులు, ఇనుపు గాజులు, ప్లాస్టిక్ పొరపాటున కూడా ధరించకూడదు. ఇనుము దరిద్ర దేవతకు ప్రతినిధి. దరిద్ర దేవతకి ఇంకొక పేరు ఇనుప గజ్జల తల్లి అని. ఇనుము గాజులని ధరించకూడదు. గాజులను ధరించడం ద్వారా ఆర్థిక సమస్యలు కలుగుతాయి కుటుంబంలో. కాబట్టి ప్లాస్టిక్ గాజులు, రబ్బరు గాజులు ధరించకూడదు. నీలిరంగు గాజులు, నల్లని గాజులు ధరించడం మంచిది కాదు. నలుపు, నీలిరంగు అంటే శనీశ్వరుడికి ఇష్టం కాబట్టి కలి దోషం చుట్టుకుంటుంది. రేపు ఇంకొక చక్కటి వీడియోలో కలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లోకా సమస్త సుఖినోభ.